ఇప్పుడు మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళు కూడా ఒక ఉద్యమం లాంటిది లేవనెత్తారు. మా పరిస్థితి ఏంటి రేపొద్దున్న, ఇప్పటి వరకు అది ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా? అదేమన్నా వీళ్ళకి ఒక ఇబ్బంది అవుద్దా అధికార పక్షానికి?
వాళ్ళకి ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వరు. కావాలంటే ఇప్పుడు ఆ షాపుల్లోకి వెళ్ళి పని చేసుకోపో అంటారు.
ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా ఆ షాపు సూపరింటెండెంట్ అనేవాడు నిజంగా తనే ఓనర్.
అవును.
ఇప్పుడున్నటువంటి వాళ్ళ దాకా పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిజమైన ఓనర్లు.
ఉమ్, అవును.
ఎందుకని?
ఉమ్,
వాళ్ళ చేతిలో 10 పైసలు పెట్టుబడి లేదు, నెల నెల జీతం వస్తుంది, షాపులను వాళ్ళే నడిపారు ఇన్నాళ్ళు.
ఉమ్, అవును. అవును. అవును.
ఇవాళ వచ్చేటప్పటికి మద్యానికి సంబంధించినటువంటిది షాపులు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఎవడో కాంట్రాక్ట్ తీసుకున్నోడి దగ్గర ఇదే సూపరింటెండెంట్ పని చేయగలడా?
ఉమ్, ఉమ్,
కుదరదు కదా.
ఉమ్, అవును.
టైమింగ్ ప్రకారం షాప్ మూస్తాడా? కుదరదు కదా.
ఉమ్, కుదరదు.
రోడ్ల మీద తాగకుండా ఆపుతాడా? ఇప్పుడు షాప్ ముందు ఎక్కడైనా తాగడం చూసాం మనం?
ఉమ్, లేదు.
తాగనియ్యరు. ఆ ఎదురుగుండా ఎక్కడో ఖాళీ స్థలంలోనో దాక్కుని తాగుతారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఓపెన్ తాగడానికి పక్కనే ఇది కూడా పెట్టాలి షాపు.
ఉమ్, ఉమ్,
అక్కడ మళ్ళీ చీకులు, పచ్చడి, లేకపోతే రకరకాల ఏమైనా ఉంచుకోవడానికి ఏవి ఉంటాయి కదా, శనక్కాయలు, శనగలు, బఠానీళ్ళు, స్టఫింగ్ అవి పెడతారు.
ఉమ్, ఉమ్, అవును. స్టఫింగ్. ఉమ్, ఉమ్,
ఇవన్నిటి సూపర్వైజర్, ఇప్పుడు సూపర్వైజర్ ఏమవసరం కాంట్రాక్టర్కి?
ఉమ్, ఉమ్,
అక్కర్లేదు. స్టాఫ్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళని పెట్టుకుంటారు, వాళ్ళ మనుషులు పెట్టుకుంటాడు ఏ షాపు వాడు. అంతేగాని వీళ్ళని ఎందుకు పెట్టుకుంటారు?
ఉమ్, ఉమ్.
వాలంటీరు, తర్వాత.